హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఏడు, మధ్య ధర ఆరు వేల ఏడు వందల డెబ్బై ఒకటి, గరిష్ట ధర ఏడు వేల పది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి. వాము మొత్తం రెండు వందల అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల పన్నెండు, మధ్య ధర పదహైదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పంతొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది. మొక్కజొన్నలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందలు, మధ్య ధర రెండు వేల మూడు వందలు, గరిష్ట ధర రెండు వేల మూడు వందలు. కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. శనగలు ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది. ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు, కొర్రలు, మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.